టైం అవుతున్నట్లుగా మాటి మాటికి చేతికి ఉన్న వాచ్ చూస్తుంది. విజయ్ అలాగే చూస్తూ ఉండగా ఇంతలో ఆమె బండి విజయ్ కార్ దాటి వెళ్ళిపోయింది. ట్రాఫిక్ క్లియర్ అవడంతో డ్రైవర్ కొంచెం స్పీడ్ పెంచాడు. టర్నింగ్ రావడంతో కార్ సైడ్కి తిప్పేసరికి హఠాత్తుగా ఒక అమ్మాయి కారుకు అడ్డం రావడంతో డ్రైవర్ తెలివిగా పక్కకు తప్పించాడు. కానీ కార్ ఏదో తగిలిందని మాత్రం అతనికి విజయ్కి అర్థమైంది. అయితే అప్పటికే కార్ చాలా ముందుకు వచ్చేసింది. వెంటనే దిగి చూశారు ఇద్దరు. ఎవరో చిన్న పాపను పట్టుకొని ఎదురుగా ఉన్న ఆ అమ్మాయితో మాట్లాడుతూ కనిపిస్తున్నారు. కానీ నిండా జనంతో అక్కడ అంతా గుంపులుగా ఉన్నారు. అది చూసి ఏం కాలేదులే అని డ్రైవర్ మళ్ళీ కార్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన విజయ్ గ్రానీతో కాసేపు మాట్లాడి ఫ్రెష్ అయి కిందకు వచ్చి కార్ తనే స్వయంగా డ్రైవ్ చేస్తూ ఆశ్రమానికి బయలుదేరతాడు. అక్కడ ఆశ్రమంలో ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ముందుగా పిల్లలు తమ డ్యాన్స్లతో అక్కడ ఉన్న వారందరినీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాసేపు చిన్నపాటి ప్రసంగాలు ఇస్తుంటారు. ధరణి రెడీ అయ్యావా, నెక్స్ట్ నీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని అంటూ వచ్చింది సుమతి. వస్తూనే తన ఎదురుగా ఉన్న ఆమెను చూస్తూ ఆశ్చర్యపోతుంది. నిండు కుంకుమ రంగు చీర కట్టు, నుదురుపై సగం వరకు నిలువుగా పెట్టిన బొట్టు, మీనాలాంటి కన్నులు, వాటికి దిద్దిన నల్లని కాటుక, విల్లుగా ఉన్న కనుబొమ్మలు, సంపంగి పువ్వుగా ఉన్న ముక్కుకు పెట్టిన నక్షత్రపు చిన్న రాళ్ల ముక్కు పుడక, లేత గులాబీ రంగులో ఉన్న పెదవులు, నవ్వితే మాత్రమే కనిపించే చక్కని పళ్ళు వరుస, చేతికి నిండుగా గాజులు వేసుకుంటున్న ధరణిని చూస్తూ అలాగే ఉండిపోతుంది సుమతి. ఆమె మాటలు విని వెనక్కి తిరిగిన ధరణికు ఆమె అలాగే ఉండిపోయి కనిపిస్తుంది. అది గమనించక ఆ రెడీ అవుతున్నట్లుగా చిన్న సైగ చేసి ఫాస్ట్గా గాజులు వేసుకుంటుంది. అరక్షణం తర్వాత తేరుకుని ధరణి దగ్గరకు వెళ్ళి, అబ్బా ఎంత బాగున్నావో తెలుసా నువ్వు, అస్సలు ఊహించలేదు ఈ చీరలో ఇలా ఉంటావని అంటూ మెరిసే కళ్ళతో చూస్తూ చెప్తుంది సుమతి. అసలు నేనే గాని అబ్బాయిగా పుట్టుంటే నిన్ను ఇలా చూసి ఈ క్షణం అంటూ ఉండగానే ఇంకా ఆపేస్తే నేను వెళ్తాను అంటూ ధరణి తనకు ఎదురుగా దారికి అడ్డుగా ఉన్న సుమతిని చూసి అంటుంది. రాక్షసి, నేను ఇంతలా నిన్ను లవ్ చేస్తూ చెబుతుంటే నువ్వు నన్ను పట్టించుకోలేదు, పో నేను అలిగాను అంటూ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చొని పప్పీ ఫేస్ పెడుతుంది. ఆ ఫేస్ చూసి ధరణి నవ్వుతూ తన దగ్గరకు వచ్చి, నిజంగా నన్ను అంతగా లవ్ చేస్తున్నావా అంటూ, సరే అయితే వెళ్ళి మా ఇంట్లో మాట్లాడి పెళ్లికి ఒప్పించు సరేనా అంటూ తనని టీచ్ చేస్తుంది. నిజంగా నేను అబ్బాయిగా పుట్టుంటే చాలా బాగుండేది అంటూ ఏదో చెప్పేలోగా ఇంకా ఎంతసేపు రండి అంటూ మిగిలిన నలుగురు అమ్మాయిలు వచ్చేసరికి అందరూ కలిసి స్టేజ్ దగ్గరకు వెళ్తారు. సుమతి కిందనే ఉంటే ధరణి మిగతా నలుగురు కలిసి స్టేజ్ మీదకు వెళ్తారు.
ముందుగా అనుకున్న విధంగా మొత్తం అంతా లైట్స్ అంతా ఆఫ్ చేసి ఎవరి పొజిషన్లో వాళ్ళు నిలబడతారు. ధరణి మధ్యలో ఉండి మిగతా నలుగురు ఆమెకు పక్కన ఉంటారు. విజయ్ కార్ ఆశ్రమంలో ఆగుతుంది. పార్కింగ్ ప్లేస్లో కార్ను పార్క్ చేస్తూ కిషోర్కి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు అడిగాడు. స్టేజ్కు ముందు ఉన్నామని కిషోర్ చెప్పడంతో సరే నేను వస్తున్నానని చెప్పి అటువైపుకు వెళ్తున్నంతలో ఫోన్ రావడంతో మాట్లాడుతూ వెళ్తుంటాడు. కాల్ మాట్లాడి ఫోన్ పాకెట్లో పెట్టి కిషోర్ వాళ్ళ కోసం చూస్తూ ఉండగా స్టేజ్ పైన లైట్స్ అన్నీ ఒక్కసారిగా ఆన్ అయ్యి మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. విజయ్ చూపులు స్టేజ్ మీద మధ్యలో ఉన్న అమ్మాయిపై అలాగే నిలిచిపోతాయి. డ్యాన్స్ పూర్తవడంతో అక్కడ అంతా కాసేపటి వరకు నిశ్శబ్దం. మరుక్షణం చప్పట్లతో ఆ ప్రదేశం మా మొత్తం మారుమ్రోగుతుంది. ఆ సౌండ్కి విజయ్ ఒక్కసారి చుట్టూ చూస్తాడు. అక్కడ ఉన్న వారంతా ఇప్పటి వరకు ఒక అద్భుతాన్ని చూసినట్లుగా ఉందని అంటున్నారు. అంతే, విజయ్ మళ్ళీ స్టేజ్ వైపు చూస్తాడు. అందరూ దిగి వెళ్తున్న ఒక అమ్మాయి మాత్రం ఆఖరున ఉండి మెట్లు దగ్గర దిగుతుంది. విజయ్ ఆమె వస్తున్న వైపుగా వెళ్తుంటాడు. ఆఖరి మెట్టు దిగి స్టేజ్ వెనుక వస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడబోయింది. ఆమె వెనుక ఉన్న విజయ్ వెంటనే అలర్ట్ అయ్యి ఒక అడుగులో చేరి ఆమెను పడకుండా పట్టుకుంటాడు. తనను ఎవరో బలంగా పట్టుకోవడంతో పైకి చూస్తుంది.
ముగ్ధ మనోహర రూపం, చల్లని వెన్నెలలా ఉన్న అతని చూపులు అక్కడే నిలిచాయి. ఆమె చూపులు కూడా. ఒక చూపులో ఎన్నో భావాలు, అవి మాటలకు అందనివి. అలా ఎంతసేపు ఉన్నారో వారికి తెలియదు. అమ్మా అంది ఆ అమ్మాయి. What happen? ఏమైంది? కంగారుగా వస్తుంది అతని వాయిస్. అంతే గంభీరంగానే ఉంది. ఆమె తన పాదాల వైపు చూస్తుంది. విజయ్ కూడా ఆమె చూపుకు కిందకు చూసేసరికి తెల్లటి పాదం పైన ఎర్రగా రక్తం బాగా లోతుగా గాయమయ్యింది. My God, చాలా బ్లడ్ పోతుంది అని వెంటనే కిషోర్కి కాల్ చేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెమ్మని వాళ్ళు ఉన్న ప్లేస్ చెప్తాడు. వెంటనే తన కర్చీఫ్ తీసి బ్లడ్ లాస్ అవ్వకుండా గట్టిగా కట్టు కడుతూ అప్పుడు చూస్తాడు ఆమె కాలి పాదాన్ని. అతను ఇంతకు ముందు చూశాడు కారులో వస్తూ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర. అతను చూసినప్పుడు ఆ గాయం లేదు. మరి ఇప్పుడు
ఎలా తెలుస్తుంది? ఆ అమ్మాయిని అడగాలని ఫిక్స్ అయ్యి ఎలా జరిగింది సూటిగా ఆమెను చూస్తూ అడుగుతాడు విజయ్. అతనికి సమాధానంగా రోడ్ క్రాస్ చేస్తుంటే ఎవరిదో కార్ ఫ్రంట్ సైడ్ తగిలి గట్టిగా గీసుకుంది. ఆమె మాటల్లో వాళ్ళ పైన ఎలాంటి కోపం గానీ లేదు, మామూలుగా చెప్తుంది. విజయ్కు అర్థమైంది కార్ తనదే అని. కానీ దిగి చూసేటప్పటికి ఆమె లేదు అని మళ్ళీ అతనే అడుగుతాడు, మరి కార్ ఎవరిదో చూడలేదా అని. లేదు, నాకు ప్రోగ్రామ్ టైం అవ్వడం వల్ల నేను వచ్చేసాను అని చెప్పి మళ్ళీ తనే అందుకుంటూ కార్ తప్పు లేదండి, నేను చూసుకోకుండా వెళ్ళాను, ఎందుకంటే అప్పుడే ఒక చిన్న పాప పరిగెడుతూ వస్తుంది, వాళ్ళ అమ్మ పక్కన షాప్లో ఏదో కొంటుంది, పాపను చూడలేదు, సిగ్నల్ పడి ముందుకు వెళ్తూ చూసా, నేను వెంటనే నా బండి దిగి చూసుకోకుండా క్రాస్ చేశాను, అప్పుడే తగిలింది, పర్వాలేదు నేను చిన్న పాపను సేవ్ చేశానని హ్యాపీగా ఫీల్ అయ్యాను అని చెప్తూ విజయ్ వైపు చూసింది.
విజయ్ రెండు చేతుల్లో ఉంది తను. వెంటనే తేరుకుని పైకి లేవాలని చూస్తుంది కానీ తన వల్ల కాలేదు. అతని చేతిలో పిచ్చుక పిల్లలా ఉంది. ఇంతలో విజయ్ ధరణికి అమాంతం తన చేతుల్లోకి తీసుకుని పైకి ఎత్తుకున్నాడు. ఊహించని పరిణామానికి ధరణి షాక్ అవుతుంటే తనని పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టి ఇంకో చైర్ తీసుకుని ఆమెకు ఎదురుగా కూర్చుంటాడు. ఏం జరుగుతుందో అర్థం కాక అతన్నే చూస్తూ ఉంటుంది ధరణి. సారీ, మీకు డాష్ ఇచ్చిన కార్ నాదే, మా డ్రైవర్ కొంచెం స్పీడ్గా డ్రైవ్ చేయడం వల్ల ఇలా జరిగింది అని చెప్తూ ఆమెను చూస్తాడు. జరిగిన దానికి అతని తప్పు లేకపోయినా సారీ చెప్పిన అతని వ్యక్తిత్వం, ఆ మాట తీరు, ఎదుటి వారికి సహాయం చేసే తత్వం చూసి ధరణికి అతని మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. అసలు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండి తలదించుకుంటుంది. ఇంతలో అక్కడికి కిషోర్తో పాటు మిగిలిన వారు కూడా వస్తారు. విజయ్తో పాటు కూర్చుని ఉన్న ధరణిని చూసి షాక్ అవుతారు. ఏమైంది విజయ్, సడన్గా కాల్ చేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెమ్మని చెప్పేసరికి భయమేసింది, అందరం వచ్చేసాం అంటూ బాక్స్ విజయ్ చేతికి ఇస్తూ చెప్తాడు కిషోర్. నాకేం కాలేదురా, ఇదిగో ఇటు చూడు అంటూ ధరణి కాలి వైపు చూపిస్తూ ఈవినింగ్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర చిన్న పాపను సేవ్ చేస్తూ రోడ్ క్రాస్ చేస్తుంటే మన కార్ డాష్ ఇచ్చింది అంటూ చెప్పి బాక్స్ ఓపెన్ చేసి కాటన్ తీసుకుని తను కట్టిన కర్చీఫ్ తీసేసి తనే ఫస్ట్ ఎయిడ్ చేస్తుంటాడు విజయ్. అతను చెప్పింది విని వెంటనే సునంద గారు మాట్లాడుతూ, ఏంటి ధరణి ఇంత పెద్ద దెబ్బ తగిలి ఉంటే నువ్వు డాన్స్ ఎలా చేసావు అసలు అంటూ ఆలోచించి, అంటే స్టేజ్ పైన అదంతా నీ బ్లడ్డేనా అంటూ ఆశ్చర్యంగా అడుగుతారు. ఏంటి మామ్ ఏమంటున్నావు అంటూ అడుగుతాడు విజయ్. అవును విజయ్, స్టేజ్ మీద అంత ఎర్రగా ఉంటే నేను కుంకుమ అనుకున్నాను, అది అంత రక్తమా అంటూ షాక్ అయ్యారు సునంద గారు మిగిలిన వారంతా. అప్పటికే విజయ్ చేతులు తన పాదం తాకడం, అందున సునంద గారిని మామ్ అనడం అన్నీ వింటూ షాక్ అయ్యి చెమటలు పడుతుంటాయి ధరణికి. వెంటనే తన కాలిని వెనుకకు తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. ఆమె భయం అర్థమై వెంటనే విజయ్ సీరియస్గా చూస్తాడు. అతని చూపుకి ఇంకా భయం వేసి కళ్ళు మూసేస్తుంది. నొప్పి వల్ల అలా చేస్తుందని అనుకుని వెంటనే సునంద గారు వచ్చి ధరణి పక్కనే కూర్చొని, ఏం కాదు తగ్గిపోతుందిలే, అయినా ఇంత జరుగుతున్నా నాకెందుకు చెప్పలేదు నువ్వు అంటూ చేతిలో చెయ్యి వేస్తూ లాలనగా అడుగుతారు. ఆమె మాటకు కంగారు తగ్గి కళ్ళు తెరిచి చూడగా విజయ్ అప్పటికే బ్యాండేజ్ చేసి ఉంటాడు. అమ్మయ్య అంటూ ఊపిరి తీసుకుని, అది కాదు మేడం, ఈ ఫంక్షన్ కోసం మీరు వన్ మంత్ నుండి కష్టపడి అరేంజ్ చేశారు, అందుకే నా వంతు సహాయం నేను చేశాను అంటుంది ధరణి. ఓహో, నీ వంతు సహాయంగా నీ రక్తం చిందించావా అంటూ సీరియస్ అవుతాడు విజయ్. అది కాదు సార్ అంటూ ఆమె ఏదో చెప్పేలోగా shut up, are you mad, సాయం సంగతి తర్వాత, ఆ గాయం ఇన్ఫెక్షన్ అయి ఉంటే ఎంత సీరియస్ అయి ఉండేదో తెలుసా అంటూ విజయ్ బేస్ పెంచేసరికి ధరణి భయంతో ఏడుపు మొహం పెట్టి చూస్తుంది. వెంటనే సునంద గారు కల్పించుకుని, విజయ్ ఏంట్రా నువ్వు దెబ్బ తగిలి తను బాధపడుతుంటే తన మీద సీరియస్ అవుతావు అంటారు. వచ్చినప్పటి నుండి జరిగేదంతా చూస్తూ ఉన్న నరేంద్ర గారు ఇంట్లో వాళ్ళంతా షాక్ అయి చూస్తుంటారు. సౌమ్య, విజయ్ ఈ రోజు ఏంటి ఇలా ఒక అమ్మాయి విషయంలో ఇంత సీరియస్ అవుతున్నాడు అంటాడు కిషోర్. లేదు కిషోర్, తన బ్లడ్ చూసి అన్నయ్య సీరియస్ అయ్యాడు. ఆ పొజిషన్లో ఎవరు ఉన్నా అలాగే అనేవాడు. మీ అన్నకు సపోర్టింగ్ రోల్ చేస్తున్నావా? అంత జరిగినా ఆ అమ్మాయి ఎంత బాగా డ్యాన్స్ పర్ఫామ్ చేసింది, అది మెచ్చుకోకుండా ఆ పిల్లను తిట్టే ప్రోగ్రాం పెట్టాడు మీ అన్నగారు. ఇందాక వస్తుంటే విన్నాను ఎవరో ఆ అమ్మాయి చాలా బాగా చేసిందని. ఇలాంటి ఫంక్షన్లో ఈ కాలం పిల్లలు పార్టిసిపేట్ చేయడం గొప్పగా ఉందని, మన వంతు సాయం మనం ఖచ్చితంగా చేయాలని వాళ్ళు అంటున్నారు అని తను విన్నది మొత్తం చెప్తూ ఉండగా ఎప్పుడు వచ్చాడో కానీ చేతులు రెండు ఫోల్డ్ చేసుకుని కిషోర్ చెప్పేది మొత్తం వింటూ ఉన్నాడు విజయ్. కిషోర్ వెనక్కు తిరిగి చూస్తే విజయ్ ఉండటంతో బావా నువ్వు ఎప్పుడొచ్చావు అంటూ పళ్ళు ఇక్కిలిస్తూ అంటాడు కిషోర్. అతని వైపు సీరియస్గా ఓ లుక్ ఇచ్చి ఆ అమ్మాయికి ఇంజెక్షన్ చెయ్యి అని చెప్పి కార్ దగ్గరకు వెళ్ళిపోతాడు. అమ్మయ్య అనుకుంటూ ముందుకు వెళ్ళి సునంద గారితో, అత్త మీరు ఇంకా ఇంటికి వెళ్ళండి, తనను నేను చూసుకుంటానని చెప్పి అందరినీ పంపించి డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు కిషోర్. సుమతి కూడా వాళ్ళతో పాటే వెళ్తుంది. ఏమనుకోవద్దు ధరణి, మా బావ మాట తీరే అంతా అంటూ ప్లీజింగ్గా అంటున్న కిషోర్ని చూసి, పర్వాలేదు సార్, నేను ఏం ఫీల్ అవ్వలేదు, నేను నా ఇష్టంగా చేశాను, కానీ ఆయన చెప్పిన మాటల్లో కూడా నిజం ఉంది కదా అని ధరణి అనేసరికి కొంచెం రిలీఫ్ అవుతూ వాళ్ళని ఇంట్లో డ్రాప్ చేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు కిషోర్. వారం తర్వాత, అమ్మ ఇదిగో ఈ పేపర్స్ అంటూ సునంద గారి చేతికి పేపర్స్ ఇస్తాడు విజయ్. అవి చూస్తూ కొడుకు వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి నా పేరు మీద ల్యాండ్ పర్చేస్ చేసావా? అవునమ్మా, ఆశ్రమానికి నా తరపున ఇస్తున్న ఫండ్ ఇది. ఈ టూ ఇయర్స్ యూఎస్ఏలో ఉన్న మన కంపెనీలో వచ్చిన ప్రాఫిట్స్లో నేను నీ పేరు మీద తీసుకున్న ల్యాండ్. త్వరలో బిల్డింగ్ పనులు స్టార్ట్ అవుతాయి. పిల్లలకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అక్కడ ఉండేలా ప్లాన్ చేస్తున్నా. మీకు నచ్చిన ఐడియాస్ ఉంటే చెప్పండి, ఇంప్లిమెంట్ చేద్దాం, సరేనా అంటూ చెప్తూ టిఫిన్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఫోన్ చూస్తుంటాడు విజయ్. అందరూ టిఫిన్ కంప్లీట్ చేసుకుని విజయ్ ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తున్నంతలో విజయ్ నన్ను మన ఆశ్రమం దగ్గర డ్రాప్ చేయి అంటూ తను కూడా రెడీ అయ్యి వస్తుంటారు సునంద గారు. ఓకే మా, నాకు కూడా పని ఉందాం, ఇంజనీర్ని రమ్మని చెప్పాను ల్యాండ్ విజిట్ చేయడానికి అంటూ ఇద్దరూ కలిసి కారులో ఆశ్రమానికి స్టార్ట్ అవుతారు. ఆశ్రమంలో సునంద గారు పిల్లల వార్డుకు వెళ్ళిపోయారు. ఇంజనీర్ వస్తే సైట్ సీయింగ్ అండ్ ప్లానింగ్ డిస్కషన్లో ఉన్నాడు విజయ్. వన్ అవర్ వరకు ఇంజనీర్తో మాట్లాడి అతను వెళ్ళాక కిషోర్కు ఫోన్ చేసి ఆఫీస్కు రావడానికి లేట్ అవుతుందని చెప్పి సునంద గారి కోసం వెల్ వెతుక్కుంటూ వెళ్తున్న విజయ్కు అక్కడ ఎవరో పాడుతూ ఉండటం వినిపిస్తుంది.
సౌండ్ వినిపిస్తున్న సైడ్ వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న మందిరం నుంచి వస్తుంది ఆ స్వరం. తను ఇంతకు ముందు విన్నాడు. అది అర్థమై వెళ్ళి చూసేసరికి ఒక అమ్మాయి కనులు మూసి గానం చేస్తుంది. విజయ్ ఒక్క క్షణం ఆలోచించి తను ఆ రోజు గుడిలో చూసిన అమ్మాయి సేమ్ ఆ రోజు తను చూసినట్టే కూర్చుని ఉంది. వాలు జడ, జడలో తెల్లటి గులాబీ ఉన్నాయి. ఇంతలో పక్కన ఉన్న ఎవరో ధరణి అని పిలిస్తే అటువైపు తిరిగి మాట్లాడుతూ ఉంది. ఆ వెంటనే అప్రయత్నంగా ధరణి అని పిలుస్తాడు విజయ్. అతని పిలుపు విన్నదానిగా ఉలిక్కిపాటుగా వెనక్కి తిరిగి చూసేసరికి ఇద్దరూ షాక్ అయ్యి అలాగే ఉండిపోతారు. విజయ్ అయోమయంగా చూస్తూ ఉండగా ఇంతలో సునంద గారు వస్తారు అక్కడికి. వాళ్ళిద్దరిని చూస్తూ, ఏమైంది విజయ్ అలా చూస్తున్నావు? ఆ అమ్మాయి తెలుసుగా నీకు, అదే ఆ రోజు ఫంక్షన్లో అంటూ ఉండగా తెలుసు కానీ తను పేరు అంటూ సునంద గారి వైపు చూస్తుండేసరికి ఆ తన పేరు ధరణి అంటూ చెప్తారు సునంద గారు. అంటే ఆ రోజు గుడిలో విజయ్ చూసింది, ఫంక్షన్లో డ్యాన్స్ చేసింది ఒకే అమ్మాయా అనుకుంటుండగా ఏమైందిరా అంటారు ఆమె. ఏం లేదు మామ్, నీకోసం వచ్చేసరికి ఏదో పాట వినిపించి ఇలా వచ్చాను అంటూ ధరణి వైపు చూస్తాడు. పౌర్ణమి రాత్రి నిండు వెన్నెల్లా ఉంది తన మోము, చాపకళ్ళు, తేనెలూరే అదరాలు, శంఖంలా ఉన్న మెడ, దానికి సన్నటి గొలుసు. అలా తనను కళ్ళలో నింపుతూ హృదయంలో తన రూపాన్ని నిలుపుకుంటున్నాడు. అతన్నే చూస్తూ ఉంది ధరణి కూడా. ముగ్ధ మనోహర రూపం బాణాల్లా తన గుండెల్లో గుచ్చుకుంటున్న అతని చూపు, సూదంటి ముక్కు, సగం ట్రిమ్ చేసిన గడ్డం, అతని మగసిరికి ప్రతీకైన చక్కని మీసకట్టు, వెడల్పాటి ఛాతి వెరసి ఆరడుగులు ఆజానుబాహుల్లా కనిపించాడు. మేడం నేను ఇంటికి వెళ్తాను. మనసులో కలిగిన అలజడి అర్థమవ్వక తలదించుకుని సునందా గారికి చెప్పి ఇంటికి వెళ్ళడానికి అక్కడి నుంచి కదులుతుంది ధరణి. అలాగే జాగ్రత్త, ఇంటికి చేరాక కాల్ చేయి సరేనా? అలాగే మేడం అంటూ తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతుంది ధరణి. తను ఇక్కడ ఉండదామా? ఆశ్రమంలో కాకుండా ఇంటికి వెళ్తూ ఉండటం చూసి సునందా గారిని అడుగుతాడు విజయ్. కొడుకు ఆ అమ్మాయి గురించి అడగడంతో కొంచెం ఆశ్చర్యం కలిగించిన తను ఆశ్రమంలో ఉండకుండా వెళ్ళడం చూసి అడుగుతున్నాడని అర్థమై, లేదు విజయ్, ధరణి అనాథ కాదు, తను ఇక్కడ వాలంటీర్గా ఉంది అంటూ విజయ్ వైపు చూస్తుంది. వాలంటీర్గానా అంటూ ఆమె వైపు ఆసక్తిగా చూస్తాడు. అవును అంటూ ధరణి గురించి ఆమెకు తెలిసినంత వరకు చెప్పడం మొదలు పెడుతుంది. ధరణి ఎంసీఏ సెకండ్ ఇయర్ చదువుకుంటుంది. తనకు సంగీతం, నాట్యం అంటే ఇష్టం, నేర్చుకుంది కూడా. ఆశ్రమంలో ఉన్న పిల్లలకు అవి నేర్పిస్తూ ఉంటుంది. మార్నింగ్ కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ టైంలో ఆశ్రమంలో ఉన్న పిల్లలకు డ్యాన్స్ అవి నేర్పిస్తుంది. సుమతి, ధరణి ఒకే ఫ్లాట్లో ఉంటారు. ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్ళి అటు నుంచి ఆశ్రమానికి వస్తారు. సుమతి అప్పుడప్పుడు రాదు, కానీ ధరణి మాత్రం డైలీ వస్తుంటంటూ చెప్పడం ముగించి విజయ్ వైపు ఆసక్తిగా చూస్తారు సునంద గారు. తన కొడుకు ఏం చెప్తాడు అని, ఎందుకంటే ఒక అమ్మాయి గురించి అతడు అడగడం ఇదే మొదటిసారి కావడం. ఇంట్రెస్టింగ్ మా, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ ఇలా ఆలోచిస్తే బాగుంటుంది. రేపు వాళ్ళు జాబ్ చేస్తున్నప్పుడు హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు కదా అంటూ సునంద గారి వైపు చూసి ఓకే నేను ఇంకా ఆఫీస్కి వెళ్తాను అంటూ తను వెళ్ళిపోతాడు. తన కొడుకు మనసు అర్థం కాక
అక్కడే ఉన్న దేవుడికి నమస్కరిస్తూ నా బిడ్డ జీవితం మళ్ళీ మునుపటిలా సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని దండం పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతారు. వన్ ఫైన్ డే నరేంద్ర గారికి హెల్త్ బాగయ్యాక గుడిలో అన్నదానం చేస్తానని మొక్కుకోవడంతో అందరినీ గుడికి తీసుకెళ్తారు సునంద గారు. గుడికి రీచ్ అయ్యాక అందరూ లోపలికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. విజయ్ కాల్ మాట్లాడుతూ లేటుగా జాయిన్ అవుతాడు. ధరణి నువ్వు ఇక్కడ అంటూ గుడిలో ఉండి పూజారి గారికి పూజా సామాను అందిస్తున్న ధరణిని చూస్తూ అడుగుతారు సునంద గారు. అప్పుడే ప్రదక్షిణలు చేసి లోపలికి వస్తూ ధరణిని చూస్తూ అలాగే నిలబడిపోతారు విజయ్. లంగా ఓణిలో బాబుగారి బొమ్మలా ఉంటుంది ధరణి. కళ్ళకు కాటుక, చిన్న పింక్ కలర్ స్టోన్ బింది, దాని కింద కుంకుమ బొట్టు పెట్టి వాలు జడలో కనకంబరాలు పెట్టుకుని మహాలక్ష్మిలా ఉన్న ధరణిని చూసి మిగిలిన వాళ్ళు కూడా ఎంతో ముచ్చటగా చూస్తుంటారు. తను మా ఇంటి పక్కనే ఉంటుంది. రోజు నాతో పాటు వచ్చి కాసేపు నాకు పూజలో సాయం చేసి కాలేజ్కి వెళ్తుందమ్మా. ఇవాళ ఆదివారం కావడంతో నేనే రమ్మన్నాను అంటూ వివరంగా చెప్పి పూజ మొదలు పెడతారు పూజారి గారు. అవును మేడం, నేను బాబాయ్ గారు రోజు ఉదయం కలిసి వస్తాం అంటూ సునంద గారి చేతిలో ఉన్న పూల సజ్జను అందుకుంటూ చెబుతుంది ధరణి. ఒరే కిషోర్, ఆ అమ్మాయి ఎవరు అంటూ ధరణిని చూస్తూ అడుగుతారు సుభద్రమ్మ గారు. తన పేరు ధరణి అంటూ సుభద్రమ్మకు మొత్తం చెప్తాడు కిషోర్. అలాగా, అమ్మాయి లక్షణంగా ఉందిరా, ముఖంలో లక్ష్మి కళ ఉట్టి పడుతుంది, ఎవరికి ఇంటికి కోడలు అవుతుందో కానీ వాళ్ళు అదృష్టవంతులరా అంటూ చెప్పేలోపు ఎదురుగా వచ్చి నిల్చుంటాడు విజయ్. తన మనవడిని చూస్తూ ధరణిని కూడా చూసి మనసులో ఏదో మొక్కుకుంటారు ఆమె. అమ్మ మీ గోత్రనామాలు చెప్పండి అంటూ అడుగుతారు పూజారి గారు. గోత్రం చెప్పి అందరి పేర్లను వరుసగా చెప్తారు సునంద గారు. అవి విని పూజారి గారు వెంటనే ఇవి నేను రోజు అర్చన చేస్తున్న గోత్రనామాలు అని చెప్తారు. సునంద గారు అయోమయంగా ఆయన వైపు చూసి ఏమంటున్నారు పంతులు గారు, మా పేరు మీద రోజు అర్చన చేయడం ఏమిటి? అవునమ్మా, మా ధరణి రోజు ఈ గోత్రనామాల మీదే అర్చన ఇంకా పూజ చేయిస్తుంది అని అనేసరికి విజయ్తో పాటుగా అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. మీ వారికి ఆరోగ్యం బాగోలేనప్పటి నుంచి ధరణి రోజు వచ్చి మీ వారి పేరు మీద మీ అందరి పేర్ల మీద పూజ చేయిస్తుందని చెప్పి పూజ మొదలు పెడతారు. నిజమా ధరణి, మా కోసం రోజు పూజ చేయిస్తావా అంటూ ప్రేమగా అడుగుతూ అభిమానంగా ధరణి వైపు చూస్తారు సునంద గారు. ఎంతో మంది పిల్లలు పెద్దలు అనాథలుగా ఉన్న వారి కోసం మీరు చేసే సేవ ముందు నేను చేసింది చాలా తక్కువ మేడం, మీలాంటి వారు బాగుంటే ఇంకా ఎంతమందికైనా సహాయం చేస్తారు అంటూ సునంద గారికి చెప్తూ, మేడం ఈరోజు అన్నదానం చేస్తుంది మీరేనా అడుగుతుంది. అవును ధరణి, ఆయన ఆరోగ్యం కోలుకోవాలని మొక్కుకున్నా అందుకే అంటూ చెప్తారు ఆమె.
సరే మేడం, నేను వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తాను, మీరు పూజ చేయించండి అంటూ తను అన్నదానం కార్యక్రమం జరుగుతున్న ప్లేస్కి వెళ్ళి వాళ్లకు వడ్డించడంలో సాయం చేస్తుంది. వెళ్తున్న ధరణిని చూస్తున్న బామ్మ, సునంద నేను కూడా వెళ్ళి అక్కడ ఏర్పాట్లు అవి చూస్తాను అంటూ వాళ్ళ సమాధానం కోసం చూడకుండా వెళ్ళి ధరణి పక్కనే నిల్చుని తనని అశాంతం చూసి, చక్కని పిల్ల, ఇలాంటి అమ్మాయి మా ఇంట అడుగు పెడితే ఎంత బాగుంటుంది అంటూ మనసులో అనుకుంటూ ఉంటారు. బామ్మని చూసిన ధరణి కుర్చీ తెచ్చి, కూర్చోండి మేడం గారు, ఎంతసేపు అలానే నిలబడతారు అంటూ చెప్తుంది. మేడం ఏంటి తల్లి, చక్కగా అమ్మమ్మ అని పిలవకుండా అంటూ చైర్లో కూర్చుంటూ చెప్తుంది. ఆ మాటకు ధరణి చిన్నగా నవ్వి, సరే అమ్మమ్మ గారు, అది అలా అన్నావు బాగుంది అంటూ ధరణితో కబుర్లు చెబుతూ నవ్వుతూ ఉంటారు. మామ్, నేను కిషోర్ ఇంకా ఆఫీస్కి వెళ్తాం, ఈవినింగ్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నైట్ లేట్ అవుతుందని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. పూజ అంతా కంప్లీట్ అయ్యి బయట భోజనం ఏర్పాట్లు చూడటానికి వెళ్తారు నరేంద్ర, సునంద గారు. బామ్మతో పాటు సౌమ్య ఇంకా చింటూ కూడా ధరణితో కలిసి మాటల్లో పడతారు. చింటుగాడికి ధరణి బాగా నచ్చేస్తుంది. అన్నదాన కార్యక్రమం కంప్లీట్ అయ్యి పూజారి గారి వద్ద బ్లెస్సింగ్స్ కూడా తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతారు నరేంద్ర గారు. సరే మేడం, నేను కూడా ఇంకా ఇంటికి వెళ్తాను అంటుంది ధరణి. ఒకసారి మా ఇంటికి రామ్మా అంటూ ధరణిని అడుగుతారు బామ్మగారు. అవును ధరణి, ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రాలేదు నువ్వు అని ధరణి వైపు చూస్తూ అడుగుతారు సునంద గారు. ఇంకోసారి ఎప్పుడైనా వస్తాను మేడం, ఈరోజు కొంచెం ఇంట్లో పని ఉంది అంటూ సున్నితంగా చెప్తుంది. సరే, నీకు వీలైనప్పుడే రా, కానీ రావడం మర్చిపోవద్దు సరేనా అంటూ గట్టిగా చెప్తారు బామ్మగారు. సరే అని చెప్పి తన స్కూటీలో ఇంటికి వెళ్ళిపోతుంది ధరణి. డ్రైవర్ కార్తో రెడీగా ఉండటంతో అందరూ ఇంటికి వెళ్తారు. ధరణి ఇంటికి వచ్చేసరికి రూమ్ లో సుమతి నిద్రపోతూ కనిపిస్తుంది. తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని సైలెంట్ గా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కాఫీ తాగాలని కిచెన్ లోకి వచ్చిన ధరణికి మార్నింగ్ తను చేసిన వంట అలాగే ఉండేసరికి మధ్యాహ్నం మూడు అవుతున్న సుమతి లంచ్ తినలేదని అర్థమై వెంటనే తన దగ్గరకు వెళ్ళి నిద్ర లేపడానికి చెయ్యి పట్టుకునేసరికి ఒళ్ళు వేడిగా ఉంటుంది. సుమతి అంటూ చిన్నగా పిలుస్తుంది. నిద్ర లేచి ధరణిని చూస్తుంది. ఏంటి ఇంత ఫీవర్గా ఉంది నీకు అంటూ కంగారుగా అడుగుతూ థర్మామీటర్ తెచ్చి ఫీవర్ చెక్ చేస్తే అది వంద చూపిస్తుంది. అది చూసి ధరణి కంగారుగా, ఇంత జ్వరం ఉంది నీకు, పద హాస్పిటల్కి వెళ్దాం అంటూ సుమతిని బెడ్ మీద నుంచి దిగమని చెప్తూ తన వ్యాలెట్ ఇంకా ఫోన్ తీసుకుంటుంది. అబ్బా ధరణి, నాకేం కాలేదు, కొంచెం కోల్డ్ ఎక్కువగా ఉండి ఫీవర్ వచ్చింది, దానికే నువ్వు టెన్షన్ పడకు, అసలే ఉదయం నుండి గుడిలో ఉన్నావు, అలసిపోయి ఉంటావు, ఇప్పుడు వద్దులే, తగ్గకపోతే రేపు వెళ్దాం, అది కాక ఈరోజు సండే హాస్పిటల్ కూడా ఉండవు అంటూ మళ్ళీ బెడ్ మీద పడుతుంది. నేనేం బాగానే ఉన్నా అంటూ సరే మానస్ అన్నకు ఫోన్ చేసి చెప్తాను ఉండు అంటూ కాల్ చేస్తాది ధరణి. రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ ట్రై చేస్తుంది. మానస్కి ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఏదో ఉందని చెప్పాడు ధరణి, తనని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తుంది సుమతి. అవునా అంటూ సరే అయితే అని ఫోన్ పక్కన పెట్టి ఇదిగో ఈ బ్లాంకెట్ వేసుకో అని జ్వరానికి మందు ఇచ్చి వాటర్ తాగించి బ్లాంకెట్ కప్పుతూ నిద్రపోమ్మని చెప్పి డోర్ లాక్ చేసి హాల్లో కూర్చుని బుక్ తీస్తుంది. అలా ఆరింటి వరకు చూసి సుమతి దగ్గరకు వెళ్ళి ఫీవర్ చెక్ చేస్తే నార్మల్గా ఉంది. తన కోసం డిన్నర్కి లైట్గా ఏమైనా ప్రిపేర్ చేయాలని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి చూసి కొన్ని గ్రాసరీస్ లేక తేవడానికి డోర్ లాక్ చేసి సుమతికి చెప్పి తన స్కూటీలో స్టార్ట్ అవుతుంది. హలో సుమతి, ఏమైంది? ధరణి నువ్వు అన్నిసార్లు ఫోన్ చేశారు అంటూ అడుగుతాడు మానస్. వాళ్ళ నుంచి వచ్చిన మిస్డ్ కాల్స్ చూసి, ఏం లేదు, నాకు కొంచెం కోల్డ్ ఎక్కువగా ఉండేసరికి భయపడి ధరణి ఫోన్ చేసింది. ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా? కంగారుగా అడుగుతాడు. ఆ తగ్గింది, ఓకేరా, కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, తర్వాత కాల్ చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో సరేనా అంటూ మాట్లాడి కాల్ పెట్టేస్తాడు. మార్కెట్ నుండి ఫ్రెష్ వెజిటేబుల్స్ తెచ్చి వేడివేడిగా సూప్ చేసి సుమతికి ఫీడ్ చేయిస్తుంది ధరణి. తిన్నాక టాబ్లెట్స్ వేసి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది.